Welcome to Top Double Nine News.
Hindupuram జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో హిందూపురం జిల్లా కేంద్రం చేయాలని హిందూపురం జిల్లా కోసం శుక్రవారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాధన సమితి అధ్యక్షులు బాలాజీ మనోహర్, అధ్యక్షులు ఇందాద్, కార్యదర్శి నూర్ మహమ్మద్, గౌరవ సలహాదారులు ఉమర్ ఫారూక్, సోమశేఖర్ రెడ్డి, ప్రచార కార్యదర్శి జమీల్, ఉపాధ్యక్షులు బాబావలి, అమానుల్లా, కార్యదర్శులు శంకరయ్య, విద్యార్థి నాయకులు కదరీష్, అతీక్, నరసింహమూర్తి, ఎన్ఎస్యుఐ భారత చంద్ర, ఎంఐఎం ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు. హిందూపురం top double nine news.
కార్యక్రమాలకి విద్యార్థుల్ని పంపించకూడదు, దానికి పూర్తి బాధ్యత యాజమాన్యాలదే అని చెప్పి పోలీసు వారు నోటీస్ ఇవ్వడం సిగ్గుమాలి. తిప్పని ఈరోజు కుటుంబంలో పుట్టినటువంటి బాలకృష్ణ గారు ఎందుకు మాట తప్పారు అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటే హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేసి మాట నిలబెట్టుకోవాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా హితవు పలుకుతున్నాం. ఈ నిర్బంధాలన్నీ ఎన్ని పెట్టినా జిల్లా ఉద్యమం ఎవరి చేత ఉద్యమాన్ని నీరుగార్చే పరిస్థితి ఎవరు కారాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో పెద్ద పోరాటాన్ని విద్యార్థి సంఘాలుగా తలపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. పాదయాత్ర చేసే క్రమంలో విద్యార్థుల దగ్గరికి వెళ్లి నువ్వు సమస్యలు తెలుసుకోలేదా అని చెప్పి నారా లోకేష్ ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు హిందూపురం వాసులుగా హిందూపురం ప్రజల చిరకాల కోరిక ఉన్నటువంటి ఈ జిల్లా సాధనలో ఎందుకు ఈ విద్యార్థుల్ని పాల్గొనకుండా అడ్డుకున్నారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తాం. ఇదే ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా మంగళవారం రోజు అన్ని విద్యా సంస్థలకి బంద్కి రోజు విద్యార్థి సంఘాలు పిలుపునివ్వబోతున్నాము. దానితో పాటు ఈ జిల్లా విద్యార్థి ఉద్యమానికి వేదిక హిందూపురం కాబోతా ఉంది.